రే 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 రా రే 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 రా రే రా.
ఒక ఆట ఆడతారా ఈ మూడు రోజులు అల్లుడితో?
అల్లుడితో అంటే అందరు కలిసి.
సంక్రాంతి అంటే అందరికీ గుర్తొచ్చేది భీమవరం, నరసాపురం, పాలకొల్లు. అక్కడ భారీ కోడిపందాల బరులు, పేకాట, గుండాట. అలా కాకుండా ఒక్కసారి గిరిజన ప్రాంతాల వైపు వస్తే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆ సంక్రాంతి సందడి ఎలా ఉంటుందో గిరిజన గ్రామాల్లో ఒక్కసారి లుక్ వేయండి. మొత్తం సంక్రాంతి పండగ అంతా కూడా గిరిజన వాసుల్లో, గిరిజన గ్రామాల్లో ఎంత వైభవంగా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. మొత్తం వాళ్ళ సాంప్రదాయ గెటప్లో వాళ్ళు నమ్ముకున్న వృత్తి కళను ఈ పండుగ రోజు గుర్తు చేసుకుంటూ వీళ్ళంతా కూడా ఈ విధంగా సంక్రాంతి జరుపుకుంటూ ఉంటారు. ఇంకా ఏ ఏ వాళ్ళు ఎలా ఎలా చేస్తారు సంక్రాంతి గిరిజన ప్రాంతాల్లో అనేది కూడా మనం వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళ సంబరాలు ఎలా ఉంటాయి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఈ వీడియోలో. ముందుగా వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత వాళ్ళ కళను కూడా మీకు ముందు ప్రదర్శించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మాట్లాడదాం ముందుగా. మీ అమ్మ, ఎలా జరుగుతుంది సంక్రాంతి?
చాలా బాగా జరుగుద్దండి సంక్రాంతి. ఎక్కడికి వెళ్ళరండి సంక్రాంతి అంటే ఇంటికాడే ఉంటారండి. ఎంప్లాయీస్ అయినా బయట ఉన్న వాళ్ళందరూ ఊళ్ళోకి వస్తారండి. చాలా బాగా జరుగుతుందండి సంక్రాంతి. అదొక సరదా, అదొక ఉత్సాహాలు జరుగుతాయండి.
ఏం చేస్తారమ్మా ఆ పండుగ రోజు? ఏం చేస్తారు అంటే ఆ రోజు మూడు రోజుల పాటు ఏం చేస్తారు? మీరు కూడా కోడి పందాలు అవి చూడడానికి వెళ్తారా లేకపోతే ఏం జరుగుతుంది?
వెళ్ళమండి. పిండి వంటలు అంటే భోగి రోజు అయితే పులగం వండేసి ఇంటికాడ కూర్చొని ఇంకోరి వదిన మరదలు కలిసి కొంచెం సందడి సందడిగా ఆటలు ఆడుకుంటూ ఉంటారండి. సంక్రాంతి రోజు అయితే పప్పులు వండుకుంటూ ఇంకా కళ్ళు తాగుతూ ఇంకా ఉత్సాహాలు మంచిగా చేస్తారండి. ఇంకా మూడో రోజు అంటే ముక్ ముక్కలు తింటూ ఇంకా కోడు ముక్కలు తింటూ వేసేస్తా వేసేస్తారండి.
మూడో రోజు కోడలు వేసేస్తారు అంతేనా?
ముక్కలు తింటూ ఇంకా వది వదిన మరదల్ని ఇంకా ఇంట్లో వాళ్ళని అందరికి పిలిచి భోజనాలు తింటారండి. ఇంకా జరుగుతుందండి.
ఈ మూడు రోజుల పాటు జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా కోడి పందాలు చూడడం కానీ ఇవేం ఉండవు.
వెళ్ళరండి అసలు, అసలు వెళ్ళరు. ఆడోళ్ళు కానీ మగవాళ్ళు కానీ అసలు వెళ్ళరండి, ఇంటికాడే ఉంటారు.
ఏమా ఏంటి ఎలాగ పులగం అంటే ఎలా చేస్తారమ్మా తెలుసా? పులగం నువ్వు ఎప్పుడు చేయలేదా?
బొబ్బర్లు బొబ్బర్లు వేసి చేస్తారండి.
బొబ్బర్లు.
బొబ్బర్లు, బియ్యం, బెల్లం, పాలు పోసి పెడతాం. బెల్లం వేసి పెడతాం.
ఇలా అంటే సంక్రాంతి మూడు రోజులు వీళ్ళు పండగ ఎలా చేసుకుంటారనేది మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాం. ఎలా ఎలా ఎంజాయ్ ఎలా జరుగుతుందమ్మా పండగ?
బాగా జరుగుతుందండి పండగ. ఇక పండగ అంటే పండగ కాదండి, మామూలుగా ఉండదు. మంచిగా చేసుకుంటారు. ఇక పులగంలోని బెల్లం, పాలు అవన్నీ పెట్టి చేస్తారండి. బాగుంటుందండి పండగ.
మొత్తం కుటుంబ సభ్యులు బంధువులు అంతా వస్తుంటారా?
బంధువులు అందరూ వచ్చాక అవి చేసుకుంటారండి. అంతేనండి.
ఓకే, ఏంటమ్మా మీరు ఈ మొత్తం ఈ ఒక డ్రెస్లో ఉన్నారంతా కూడా మొత్తం ఏంటి ఇది?
ఇంకా
ఇది ఏమంటారమ్మా, ఈ నృత్యాన్ని ఏమంటారు ఏంటి?
ఈ కోయ కొమ్ము డ్యాన్స్, కొమ్మురేల కొమ్మురేల ఈ డ్రెస్సులు చేసుకుని ఎక్కడికన్నా ప్రోగ్రాంకి వెళ్తే ఇవి పట్టుకొని ఆడుకుంటాం.
కొమ్మురేల. ఈ సంక్రాంతికి మాత్రం మీ ఊళ్ళో మీరే ఆడతారు
ఆడతారు. అవునండి, మా కొమ్మురేల
కొమ్మురేలా ఇది. ఎన్ని సంవత్సరాల నుంచి ఆడుతున్నారమ్మా ఇది?
అవుద్దండి. ఒక ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, చాలా పూర్వకాలం నుండి, ముత్తాతల కాడ నుండి ఉంటుందండి.
ముత్తాతల నుంచి వస్తుందండి.
అంటే వీళ్ళు వీళ్ళు ఈ డ్రెస్లో ఏదైతే కనిపిస్తున్నారో ఈ గెటప్, అంటే నాకు కూడా ఉన్నాయి కొమ్ములు, ఇలా కొమ్ములు తగిలించుకుంటారు. ఏదైతే మొత్తం వీళ్ళంతా కూడా ఆ డోలు పట్టుకుని ఓ పక్క మహిళలంతా కూడా ఎల్లో కలర్ శారీలో కనిపిస్తున్నారు. కొమ్మూరు ఎలా అంటారు దీన్ని. మీ పేరమ్మా?
దుర్గాదేవి.
దుర్గాదేవి. ఎలా ఉంది ఈసారి సంక్రాంతి, ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుందండి.
ఏమమ్మా మీ పేరు?
నా పేరు కుమారి అండి, కురసం.
ఓకే, ఎలా ఈ సంక్రాంతి ఎలా ఉందమ్మా ఇక్కడ?
చాలా బాగా జరుగుద్దండి. గ్రామం వాళ్ళందరూ కలిసి మంచి సంతోషంగా ఉంటారండి.
ఊరు ఊరు అంతా ఒక్కటిగా చేసుకుంటారు,
ఊరు ఒకకట్టుగా చేస్తారు సార్. ఆడోళ్ళందరం ఇలాగ డ్యాన్స్ డ్యాన్సులు వేస్తామండి. మగవాళ్ళందరూ వైట్ లుంగి పంచలు వేసుకుని వాళ్ళు ఉంటారండి.
వాళ్ళతో కూడా వేపిస్తారా డ్యాన్సులు?
వేస్తారు సార్, వేస్తారు.
ఓకే, ఇది మిగతా వాళ్ళతో కూడా మాట్లాడతాం.
దగ్గర బంధువులు ఉంటే వాళ్ళు.
మీ పేరమ్మా?
విద్య సార్, గాలి విద్య సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా చివరి సార్.
ఓకే, ఎలా ఎలా చేస్తారు మీ ఊళ్ళో సంక్రాంతి ఏంటి? అంటే నువ్వు భీమవరం అక్కడ జరిగే సంక్రాంతి పండుగలు చూసావా నువ్వు? అక్కడ ఎలా ఉంటుంది అనేది?
ఆ, లేదు సార్.
అంటే అక్కడ కోడి పందాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ఇక్కడ ఎలా ఉంటుందమ్మా?
అయ్యా.
ఇక్కడ ఒక వారం రోజుల ముందు నుండే స్టార్ట్ అవుతుంది సార్ సంక్రాంతి అంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఊర్లో ముందుగానే ఇంకా ముగ్గులు ముగ్గులని అరేంజ్ చేసుకుంటాం సార్. లేడీస్ మొత్తం ముగ్గులు, ఇంకా చిన్నపిల్లలకంటూ స్పూన్ ఆట, చైర్ ఆట, కా పెద్దవాళ్ళకి వచ్చేసి కబడ్డీ, బాయ్స్కి వచ్చేసి వాలీబాల్ ఇలా ఆడతారు సార్. ఇంకా సంక్రాంతి అంటే ఇంకా ఈ మూడు రోజులు ఇంకా డ్యాన్సులు, అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ప్రతి పండగ కూడా మా గిరిజన సంబంధించి అన్ని అన్ని పండగలు కూడా చేస్తాం సార్. అలాగే అలాగే మ- ఊ- ఇదేంటి
నువ్వేం చేస్తావు చెప్పమ్మా ఈ మూడు రోజులు?
ఈ మూడు రోజులు ఫుల్ ఎంజాయ్ చేస్తాం సార్. మా వాళ్ళు డ్యాన్సులు అని చెప్పేసి ఇంకా ఆ గేమ్స్ అన్ని బాగా ఎంజాయ్ చేస్తాం సార్. నాతో పాటు ఆ పాటలు పాడుతూ ఉంటాను.
గిరిజన పాటలు కూడా పాడుతుంటారా? వచ్చా మరి నీకు పాటలు పాడడం?
పాటలు
నేను ఒక పాట ట్రై చేస్తావా? పాట అనేది
రే రయ్యో రే రయ్యో రే రయ్యో రే రా రే రయ్యో రే రా రే రా రే రయ్యో రే రా రే రయ్యో రే రయ్యో రే రయ్యో రే రా రా.
మీరు కూడా అందుకోండి అమ్మా, వచ్చిన వాళ్ళు.
అశోకి వనంలో రేగి పులు రమ్మ రమ్మ బిచ్చక్క మిందలే చల్లు.
వనమలోన.
అశోకి వనంలో రేగి కొమ్మ రమ్మ రమ్మ బిచ్చక్క మిందలే చల్లు. రే రే లా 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 రే రే లా రే రే లా రే లా. శివుల శివుల బజెట్ చల్లు, శివుల వారం బజెట్ చల్లు, బిచ్చక్కాటలే చల్లు. మై సరదా మిందే చల్లు, మాయ సాయే మిందే చల్లు, బిచ్చర మిందేలే చల్లు. రే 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 లా రే.
అమ్మా, ఇది ఇది నువ్వు పాడింది అయితే పాటని తెలుస్తుంది కానీ ఆ పదాలు మాకు అర్థం కావట్లా. తెలుగులో ఏం పాడుతున్నావు అమ్మా?
తెలుగు తెలుగులో కోయ భాష, మా భాష కదా సార్.
అంటే ఏం ఆ నాలుగు పదాలు చెప్పి ఏం పాడావు అందులో తెలుగులో చెప్పగలుగుతావా?
చెమలవారిగూడెంలో బడ్జెట్లో ఆట ఆడుతున్నాము, ఆనందంగా చేస్తున్నాం సార్ పండగ అని చెప్తాను సార్.
రైట్ రైట్, అర్థమైందా? కోయ భాష చాలా మందికి అర్థం కాదు. ఈ ఊళ్ళో పండగ చేసుకుంటున్నాము, సంక్రాంతి ఆడుతున్నాము అనేది చెప్తున్నారు ఆ పాట ద్వారా.
అవును అవును సార్, మా భాష.
రైట్, ఒకసారి వీళ్ళని చూస్తే ఒక చారిటబుల్ ట్రస్ట్ కూడా ఈ మొత్తం ఈ గ్రామాన్ని అంతా కూడా ఏకం చేసి ఇక్కడ సంక్రాంతి పండుగ అనేది అందరూ కలిసి జరుపుకునేలా చేస్తున్నారు. ఎలా ఉంటుందండి గ్రామంలో, ఎలా ఉంటుంది పండుగ రోజు అంతా ఏం చేస్తుంటారు?
పండుగ రోజు వీళ్ళంతా చాలా ఆనందంగా గడుపుతారండి. ఆ, ఇది ఉమ్రాలిషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ పిఠాపురం. ఉమ్రాలిషా గారి ఆధీనంలో ఇక్కడ ట్రస్ట్ పెట్టారండి. మహిళా కన్వీనర్గా ఇక్కడ నేను చేస్తున్నాను. ఈ ట్రైబల్ ఏరియాలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నానండి. అందులో భాగంగా ఈ ఆ, అంతరించిపోతున్న కళను బయటికి తీసుకురావాలనే విధానంలో వీళ్ళకి కొంచెం వెనక సపోర్ట్ ఇస్తూ వీళ్ళు ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే వెనక పంపించడం, వీళ్ళకి చేతి వృత్తుల కార్యక్రమాలపై అనేక ట్రైనింగ్స్ ఇవ్వడం అలా జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా లోపలికి వెళ్తే అసలు రవాణా సౌకర్యం లేని ఏరియాలకు కూడా ఉమ్రాలిషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తుంది.
మీ పేరు అన్నారండి?
నా పేరు లక్ష్మి అండి. కట్ట.
లక్ష్మి గారు, మీకు బయట చూస్తే సంక్రాంతి అంటే ఎక్కువ మనం అనుకున్నట్టుగా భీమవరం ఆ ఏరియాలకే పరిమితం అవుతుంది. తణుకు, తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో పెద్ద పెద్ద బర్రెలు ఉంటాయి. ఇక్కడికి ఎందుకు ఎక్కువ మంది రారు? ఇక్కడ సంస్కృతి తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఏంటి అది, ఏమనిపించింది మీకేంటి?
మారుతున్న కాలం కొద్ది కల్చర్ ఎక్కువైపోయిందండి. మన సాంప్రదాయాలను వదిలేసి దేనికో పరుగులు తీస్తున్నాం. అది కాకుండా సంక్రాంతి అంటే మన సొంత గ్రామం వచ్చి మనం ఏం చేసుకోవాలి, ఎలా చేసుకున్న పూర్వీకులు ఎలా చేసుకుంటున్నారు అనే విధానాన్ని మర్చిపోయి అనేక రకాలుగా ఉంటున్నారు. అలా కాకుండా గిరిజన గ్రామాల్లో వాళ్ళ ఊర్లకి వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ సంక్రాంతి సమయాల్లో వాళ్ళ గ్రామాలకు వచ్చి డ్యాన్స్ అవి చేస్తూ ఉంటారండి. మంచిగా వాళ్ళు ఊరంతా ఒకచోటే ఉండి వంటలు చేసుకొని ఊరంతా వా- భోజనాలు పెట్టుకుంటారు. మనకలాగా మనక మన వాళ్ళే తినాలి, మన వాళ్ళే చెయ్యాలని ఉండదు. ఊరంతా ఏకంగా తింటారండి. వాళ్ళకున్న సాంప్రదాయం అది.
ఇక్కడ సంక్రాంతి అంటే ఊరు ఊరంతా జరుపుకునే ఒకే పండుగ, ఏకైక పండుగ.
వాళ్ళు ఏకైక పండుగ అండి, ఏకైక పండుగ అండి. వీళ్ళు వనదేవతని ఆరాధిస్తారు కాబట్టి చెట్ల మధ్య పండుగ చేసుకోవడం వీళ్ళ సాంప్రదాయం అండి.
రైట్ అండి. అది ఒక్కసారి వీళ్ళ సాంప్రదాయ నృత్యాన్ని కూడా మనం చూద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ ఎలా జరుపుకుంటున్నారు ఏంటి?
మా చీలరగూడెమే సార్. మాది మ్యారేజ్ అయింది మాత్రం వేలేరుపాడు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం.
అంటే అల్లుడు వచ్చాడు ఇక్కడికి?
ఆ, మా బా వచ్చారండి పందరు.
మీ మీ హస్బెండ్ వచ్చారా?
పిల్లలు ఇద్దరు కూడా తీసుకొచ్చారు.
ఎక్కడ అల్లుడికి ఏమన్నా ఇక్కడ ప్రత్యేక గౌరవం ఉంటుందా?
ఆ, ఉంటదండి.
అదేమన్నా ఉంటుందా స్పెషల్గా?
ప్రతి
గోదావరి జిల్లాల్లో అంటారు కదా, అది ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో అలా ఉంటుందా?
ఆ, గిరిజన ప్రాంతాల్లో కూడా ఉంటదన్నయ్య. అంటే ప్రతి కొత్త అల్లుడు వచ్చినప్పుడు అత్తగారు బట్టలు పెట్టడం, ఓ ఇంట్లో చేసిన ప్రతి పిండి వంటలు అన్ని అల్లుడికి పెడతారు. ప్రతి ఇంట్లో ప్రతిదీ ఆయనకు కూడా ఒక ప్రత్యేకంగా చూస్తారు.
అంటే గోదావరి జిల్లాలో మర్యాద కూడా గిరిజన ప్రాంతాల్లో ఖచ్చితంగా ఈ సంక్రాంతి చూపిస్తారు అల్లుడికి.
చేస్తారు. ఆ చూపిస్తారన్నయ్య.
ఓకే, అంటే ఒక ఆట ఆడతారా ఈ మూడు రోజులు అల్లుడితో?
అల్లుడితో అంటే అందరు కలిసి ఆ- ఇక్కడ అందరు ఆ- ఇక్కడ మా సంప్రదాయాలతో అందరం గుడిలోనే చే- మూడు రోజులు ఇక్కడ చేస్తామన్నయ్య.
ఓకే, ఏది చేసినా అందరూ ఊరంతా ఒక్కటే చేస్తారు పండుగ.
అన్- అందరు కలిసి. అవును,
ఏదో అందరూ ఇళ్ళలో జరగడం కాకుండా అంతా ఒక్కటిగా చేస్తారు ఈ చెట్ల కింద.
ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. ఆ చెట్ల కింద అందరం కలిసి.
ఈ ఏడాది ఎలా జరిగిందమ్మా?
ఈ ఏడాది చాలా బాగా జరిగింది అన్నయ్య. ఇంకాసేపు ఇంకాసేపు అంటే ముగ్గులు పోటీ అని, బ- ఆడవాళ్ళకి ప్రతి ఆట, ఓ కుర్చీల ఆట, ఓ పిల్లలకి పరుగు పందాలు, స్పూన్ ఆట, ఆ, డాన్సులు, అవి పోటీలు అని అన్ని పెడతారు.
రైట్ రైట్. అది చూస్తున్నాం కదా, ఇక్కడ సంక్రాంతి పండుగ అంటే చీమలవారిగూడెం, ఇది కన్నాపురం దగ్గరలో ఉంటుంది, పోలవరం సమీపంలో గిరిజన ప్రాంతం. ఇక్కడ సంక్రాంతి పండుగ అంటే ఒక ఇంటికి పరిమితమైన పండుగ కాదు, ఒక ఊరి పండుగ ఇది. మూడు రోజుల పాటు ఊరు ఊరంతా ఏకమై ఇక్కడ పండుగ చేసుకుంటారు. నా వెనకే కనిపిస్తుంది పండుగ వాతావరణం. చెట్టు కింద వీళ్ళంతా కూడా చెట్లు అంటే వీళ్ళకి ప్రాణం, చెట్లు అనేది వీళ్ళ జీవనంలో ఒక భాగం కాబట్టి చెట్టు కిందే వీళ్ళు పండుగ చేసుకుంటారు. చూస్తున్నాం చెట్టు కింద ఏ విధంగా వాళ్ళు ఒకసారి సాంప్రదాయ కళను కూడా ప్రదర్శిస్తుంటారు. చూడండి ఏ విధంగా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చూశారు కదా గిరిజన ప్రాంతాల్లో సంక్రాంతి వైభవం, సంక్రాంతి సందడి ఎలా ఉందో. ఇలా కొమ్ము, ఇలా తలకొమ్ము ధరించి ఈ డోలు సంబరాలతో ఎంత సందడిగా వీళ్ళు సంక్రాంతి జరుపుకుంటున్నారో చూడొచ్చు. ఏదైతే హైదరాబాద్ నుంచి అందరూ కూడా భీమవరం, నరసాపురం ఈ ప్రాంతాల వైపు క్యూ కట్టడం కాదు, ఒక్కసారి గిరిజన ప్రాంతాలకు వస్తే సంక్రాంతి మజా ఏంటో తెలుస్తుంది. శేష దేశం, చీమలవారిగూడెం, పోలవరం.